అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇదిగోండి, ఇంకా పాయసం అయితే చేశానండి.
क्या मैं क्या बच्ची नहीं लो मुझे बोल मैं।
ఐదు గంటల కల్లా పాయసం అయితే చేసేసి, ఇంకా ఐదు గంటలకు నమాజ్ చదువుకున్న తర్వాత ఇంకా ఇంట్లో కానీ చూడండి, ఇంట్లో కానీ చెప్పేసి ఆ గిన్నెలో అయితే తీసి పక్కకు పెట్టానండి. ఇంకా కొదుమ పాయసం మొత్తం అయితే ఇంకా ఈదిలో వాళ్ళకి అందరికైతే పంచుతున్నామండి. ఇంకా గిన్నెలలోకి వేసేసి ఇంకా మొత్తం అయితే పంచుతున్నాం.
थोड़ा पक्का डालो। मैं अभी ये गली से वो ये मोड़ से वो मोड़ को देना मैं कितनी बना समझ ली।
ఇవి చూడండి, డ్రై ఫ్రూట్స్ వేయించాను కదా, అవి వచ్చేసి మొత్తం పాయసంలోకి అయితే కలపలేదండి. ఎందుకని చెప్పేస్తే ఒక ఒక్కొక్కరికి పడతాయి, ఒక్కొక్కరికి పడవు. ఇలా మనం ఒక నాలుగు నాలుగు వచ్చే విధంగా ఇలా పైన వేసి ఇద్దాంలే అని చెప్పేసి ఈ విధంగా అయితే మేము పాయసంలో అయితే కలపలేదండి.
कितने डाली वो पकड़ा लेते हैं।
हाँ
శనగబేల పాయసం అయితే ఈ విధంగా చేసి ఈరోజు సందు సందులో మొత్తము మా ఇంటి పక్కన అక్కడ ఇక్కడ అందరికైతే ఇస్తున్నామండి.
खा जाए अभी वो थोड़ा कर संभालता मार नहीं तो।
వీడియో నచ్చితే లైక్.